ముఖ్యంగా ఇరవై ఏడవ తేదీ వినాయక చవితి పండగ ప్రారంభమైన నుంచి ఈ మధ్య ఐదు రోజుల్లో ఘనంగా సాంస్కృతిక కార్యక్రమాలు సాంప్రదాయబద్ధంగా అందరూ కూడా Ganesh ఉత్సవ నిర్వాహకుల ఆధ్వర్యంలో డోన్ పట్టణంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరం అంత మునుపు మూడు రోజులు జరిపే కార్యక్రమాన్ని గత సంవత్సరం నుంచి ఐదు రోజులు ఇప్పుడు ఇప్పుడు కూడా ఐదు రోజులు నిర్వహించడం జరిగింది. స్థా ఈ వినాయక మండపం స్టాప్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ మధ్యలో కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా నిర్వహించినందుకు ముందుగా ఉత్సవ కార్య నిర్వాహకులకు అందరూ కూడా నా యొక్క ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా కూడా ఈరోజు శోభాయాత్రను ఎంతో సాంప్రదాయబద్ధంగా ప్రారంభించడం జరిగింది జరిగింది. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆర్యవైశ్య యువజన సంఘం విగ్రహం దగ్గర పూజలు నిర్వహించి అక్కడ ఆనవాయితీ ప్రకారంగా అది స్టార్ట్ చేయడం జరిగింది. మిగతా అన్ని కూడా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఈ శోభాయాత్రను దిగ్విజయంగా చేసినందుకు ఉత్సవ నిర్వాహకులకు, డోన్ పట్టణ ప్రజలకు నా యొక్క ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా Nimajjanam పూర్తిగా శాంతియుతంగా నిర్వహించడంలో పోలీసులు, రెవెన్యూ, మిగతా అన్ని డిపార్ట్మెంట్లు, తర్వాత ఉత్సవ నిర్వాహకులు తీసుకోవడం వల్ల ముఖ్యంగా ప్రత్యేకంగా మున్సిపల్ కమిషనరు ఈ నిమజ్జన ఏర్పాట్లు ఘనంగా నిర్వ ఏర్పాటు చేయడం జరిగింది. వారు కూడా నా యొక్క ప్రత్యేక అభినందనలు. ఈ నిమజ్జనం శాంతియుతంగా మనకు తెలుసు, మన డివిజన్లో మూడు పాణ్యం ఇది ప్యాపిలి, బేతంచెర్ల, మిగతా ఆవుకు, కోయిలకుంట్ల, బనగానపల్లి జరుగుతుంది. అన్ని కూడా ప్రశాంతంగా జరుగుతున్నందుకు డోన్ డివిజన్ అందరూ ప్రజలందరూ కూడా, ఉత్సవ నిర్వాహకులందరూ కూడా నా యొక్క ప్రత్యేక అభినందనలు. ఈ నిమజ్జనం బాగా ఈ ఎంతో ఆ భక్తి శ్రద్ధలతో జరుపుతున్నందుకు పాల్గొన్న ప్రతి ఒక్క భక్తులందరికీ నా యొక్క ప్రత్యేక అభినందనలు. ఇదే గణేశుని ఆశీస్సులు మనందరిపై ఉంటూ వచ్చే సంవత్సరం కూడా ఇంతకంటే ఎక్కువగా ఘనంగా నిర్వహించేందుకు ఉత్సవ నిర్వాహక కమిటీ సభ్యులు, అధికారులు అందరూ కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి అందరికి కూడా శోభాయాత్ర శుభాకాంక్షలు. అందరూ కూడా అందరి మీద ఈ గణేషుని ఆశీస్సులు ఉండి అందరూ కూడా ఆరోగ్యంగా ఆ ఐశ్వర్యాలతో ఉండాలని, నెక్స్ట్ వచ్చే సంవత్సరం కూడా ఇదే విధంగా ఈ స్ఫూర్తి తీసుకొని ఘనంగా నిర్వహించగలుగుతామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
టోటల్గా మనము త్రీ హైడ్రాస్ పెట్టినాము. తర్వాత ఎలక్ట్రిసిటీ టోటల్గా అన్ని మన వర్కర్స్ వంద మంది ఇక్కడ సుమారు పనిచేస్తున్నారు. అదేవిధంగా ఫైర్ సర్వీసెస్, తర్వాత పోలీస్ వారు, తర్వాత మన ఉత్సవ కమిటీ మెంబర్స్, వాలంటీర్స్ అందరూ ఉన్నారు. తర్వాత స్విమ్మర్స్ కూడా ఉన్నారు. ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి స్విమ్మర్స్ వచ్చారు. కాబట్టి ఇటువంటి సుమారు రెండు వందల యాభై విగ్రహాలు ఇక్కడికి నిమజ్జన కార్యక్రమానికి వస్తున్నాయి. అందరూ శాంతియుతంగా వచ్చి నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా డోన్ పుర ప్రజలకు ప్రత్యేకంగా నమస్కరిస్తూ అందరూ సహకరిస్తున్నారు. సహకరించినందుకే ఇంత ఘనంగా మనం జరుపుకోగలుగుతున్నాము. మున్ముందు కూడా నెక్స్ట్ ఇయర్స్ ఇలాగనే మనం మెయింటైన్ చేసుకుంటూ ఇక్కడ శాంతియుతంగా మనం జరుపుకుంటున్నామంటే అందరి సహకారం ఉండడం వల్లే మనం చేస్తున్నాం. కాబట్టి మనకు సహకరించినటువంటి వారు మన డోన్ ఎమ్మెల్యే గారు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు, మరియు మన ఆర్డీఓ గారు, తర్వాత మన ఆల్ ఆఫీసర్స్ తహసీల్దార్ గారు, డిఎస్పి గారు, అదేవిధంగా ప్రెస్ అండ్ మీడియా అందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. కాబట్టి మున్ముందు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకుందామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇట్లు కమిషనర్, డోన్ మున్సిపాలిటీ.
డోన్ పట్టణంలో ఈరోజు ఐదు రోజు వినాయక చవితి తర్వాత ఐదో రోజు Nimajjanam జరుగుతుంది. డోన్ టౌన్లో అన్ని డోన్ రూరల్ పరిధిలో అబ్బిరెడ్డిపల్లి చెరువులో Nimajjanam చేస్తారు. ఈరోజు డోన్ డిఎస్పి శ్రీనివాస శ్రీనివాస్ సార్ గారి ఆదేశం సమక్షంలో ఈరోజు Nimajjanam జరుగుతుంది. నిమజ్జనానికి ప్రతి ఒక్కటి కమిటీ, వినాయక కమిటీ వారి వారి సహ సహకారంతో, మున్సిపల్ కమిషనర్ గారి సహకారంతో మొత్తం అంతా లైటింగ్ అంతా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. మూడు క్రేన్స్ పెట్టాము. భక్తులు కూడా బాగా సహకరిస్తున్నారు. త్వర త్వరగా Nimajjanam జరుగుతుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా Nimajjanam ప్రశాంతంగా ముగిస్తాము.
మీ అందరికీ తెలుసు, గత పది సంవత్సరాల నుంచి Ganesh ఉత్సవ కమిటీ సభ్యులందరం కలిసి ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. ఇలాగా పోయిన సంవత్సరం రిక్వెస్ట్ చేశాము, మూడు రోజుల నుంచి ఐదు రోజులకి చేయమని చెప్పి. సో మన గౌరవ ఎమ్మెల్యే కోట్ల విజయ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఐదు రోజులకు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే దాని తదనంతరం మనం ఆఫీసర్స్ కలిస్తే ఆఫీసర్ అందరూ కూడా ఐదు రోజులు జరుపుకోమని అందరూ మనకు సపోర్ట్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం మనం చూసుకున్నట్లయితే అంచెలంచెలుగా ప్రతి సంవత్సరం మొదటి సంవత్సరంతో పోల్చుకుంటే పదో సంవత్సరంలో ఇప్పుడు రెండు వందల యాభై విగ్రహాల వరకు డోన్లో చేయడం జరుగుతూ పెట్టడం జరిగింది. అలాగే ఈరోజు అవన్నీ నిమజ్జనకు రావడం కూడా చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో సాంప్రదాయబద్ధంగా రావడం జరుగుతూ ఉంది. వీటన్నిటి భాగంలో మనకు సపోర్ట్ చేస్తున్న రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్డీఓ గారికి అయితేనేమి, అలాగే కమిషనర్ మున్సిపాలిటీ నుంచి కమిషనర్ గారికి అయితేనేమి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి డిఎస్పీ సిఏలకు అయితేనేమి, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అయితేనేమి, తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ అయితేనేమి, మెడికల్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ డ్యూటీస్ నిర్వర్తించి ఎక్కడ కూడా ఎటువంటి ఆటంకాలు కలక్కోకుండా సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలని మాకు అనునిత్యం వాళ్ళు ప్రతిరోజు మాకు అలర్ట్ చేయడం అయితేనేమి, ఊర్లో ఈరోజు చూసుకున్నట్లయితే ఎక్కడ ఒక గలాట లేకోకుండా ఒక పద్ధతిలో రావడము, ఒక పొజిషన్ కూడా ఏదైనా కూడా సాంప్రదాయ పద్ధతిలో రావడం అనేది నిజంగా ఆనంద ఆనంద ఆనందంగా ఉండాల్సిన సమయం అని అందరికి తెలియజేస్తున్నాం. సో ఇదే కోవలో ఇలాగే జరుగుతుంది. తద తదనంతరం కూడా పరిసరం ముందు కూడా అనేక సంవత్సరాలు ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి ఎవరైతే సపోర్ట్ చేశారో ప్రత్యేకంగా మా కమిటీ సభ్యులు కూడా వాళ్ళు ఒక స్పోర్ట్స్ స్పిరిట్గా తీసుకొని మేమున్నామని ప్రతిదానికి వాళ్ళు కూడా ముందుకు వచ్చి అన్ని కార్యక్రమాలు ముందుకుంటూ నిర్వర్తిస్తున్న ప్రతి ఒక్క సభ్యుని కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Ganesh Nimajjanam కార్యక్రమం విజయవంతం కావడానికి పూర్తిగా ప్రజల మద్దతు ఉంది. అలాగే మన ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి గారు పూర్తి సహకారంతో మన అధికారులు ఆర్డీఓ గారైతేనేమి, అలాగే మున్సిపల్ కమిషనర్ పూర్తిగా సహాయ సహకారాలు, అదేవిధంగా మన పోలీస్ శాఖ వారు, ఎలక్ట్రిసిటీ వారు, అందరూ అధికారులు అనధికారులు పూర్తి స్థాయిలో పనిచేయబట్టే ఈ నిమజ్జన కార్యక్రమం ప్రశాంతంగా జరుగుతుంది. ఈ నిమజ్జన కార్యక్రమాన్ని ముందు ముందు మనం ప్రశాంత ఇంకా హైలైట్గా తీసుకొని ఇక్కడ మన ఎమ్మెల్యే Ghat ఏర్పాటు స్థిరంగా Ghat ఏర్పడడం ఏర్పాటు చేస్తారనేందుకు వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా Ganesh నిమజ్జనం ప్రతి సంవత్సరం సుఖ సంతోషాలతో జరగాలని చెప్పి నేను తెలియ ఉత్సవ కమిటీ కార్యవర్గ సభ్యుడిగా నేను చెప్పుకుంటున్నాను. జై హింద్, జై భారత్.